అందరికీ నమస్కారం. నరసింహ నా తండ్రి నన్నేలు నన్నేలు, కామితార్థములిచ్చి కావు కావు, దైత్య సంహార చాల దయయుంచు దయయుంచు, దీన పోషక నీవే దిక్కు దిక్కు, రత్నభూషిత వక్ష రక్షించు రక్షించు, భువన రక్షక నన్ను బ్రోవు బ్రోవు, మారకోటి స్వరూప మన్నించు మన్నించు, పద్మలోచన జేయి బట్టు బట్టు. తేటగీతి. సురవినుత నేను నీ చాటు జొచ్చినాను, నా మొరాలించి కడదేర్చు నాగశయన, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఓ నరసింహస్వామి, నా తండ్రి, నన్ను కాపాడు. నేను కోరిన కోరికలన్నీ నాకు తీర్చి నన్ను రక్షించు. నా మీద దయ చూపించి నా యందు దయనుంచు. దీనపోషక, నాకు నీవే దిక్కు. రత్నభూషణ వక్ష, నన్ను దయచేసి రక్షించు. లోకపాలక, నన్ను పోషించు. మారకోటి స్వరూప, నన్ను క్షమించు. పద్మలోచన, నాకు అభయహస్తాన్ని చూపి నాకు అభయాన్నివ్వు. నాకు భయం లేకుండా నీవే నన్ను కాపాడాలి. సురవినుత, నేను నీ శరణునే కోరుకున్నాను కాబట్టి శేషశయన, నా మొర ఆలించి నన్ను ఉద్ధరించు. ఇది ఈ పద్యం యొక్క భావం.